కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులను వెంటాడేందుకు ఆపరేషన్ కగార్ పేరుతో బూటకపు ఎన్కౌంటర్లకు పాల్పడుతోందని పౌర హక్కుల సంఘం నాయకులు ఆరోపించారు. ఇటీవల ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్టు అగ్రనేత సుగులూరి చిన్నన్న అంత్యక్రియల సందర్భంగా వారు ఈ వ్యాఖ్యలు చేశారు. అంతిమయాత్రకు హాజరైన ప్రజా సంఘాలు ఛత్తీస్గఢ్లోని అటవీ ప్రాంతంలో భద్రతా దళాలతో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత సుగులూరి చిన్నన్న 3 రోజుల క్రితం మరణించారు. ఆయన మృతదేహాన్ని శనివారం సొంత గ్రామమైన నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం వడ్ల రామాపురానికి తీసుకువచ్చారు. చిన్నన్న అంతిమ వీడ్కోలుకు పౌర హక్కుల సంఘం, అమరవీరుల బంధుమిత్రుల సంఘం, విప్లవ రచయితల సంఘం నాయకులు, ప్రజాస్వామ్యవాదులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు కేంద్ర ప్రభుత్వం విధానాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బూటకపు ఎన్కౌంటర్లపై విరసం నేతల ఆందోళన విప్లవ రచయితల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పినపాక పాణి మాట్లాడుతూ మావోయిస్టులను తుదముట్టించాలనే దుర్బుద్ధితో కేంద్ర ప్రభుత్వం ఇలాంటి బూటకపు ఎన్కౌంటర్లకు పాల్పడుతోందని విమర్శించారు. పినాకపాణి మాటల్లోనే కేంద్ర ప్రభుత్వ విధానాలను ప్రజాస్వామ్యవాదులు గమనిస్తున్నారు. అమాయక ప్రజల ప్రాణాలను హరిస్తున్న ఈ ప్రభుత్వానికి తగిన సమయంలో ప్రజలు సరైన గుణపాఠం చెబుతారు. నిరంకుశంగా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వానికి రాజ్యం సరైన తీర్పునిస్తుంది. పౌర హక్కుల సంఘం నాయకులు కూడా ఈ ఎన్కౌంటర్లను ఖండించారు. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతమని ఆరోపించారు. చిన్నన్న మరణం ప్రజాస్వామిక వాదులకు తీరని లోటని పేర్కొంటూ నినాదాలు చేశారు. ఈ అంతిమయాత్రలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు తమ నిరసనను వ్యక్తం చేశారు.
ఈరోజు నిజానికి చాలా రకాల ఆటుపోట్ల మధ్య ఉన్నది. మావోయిస్టులకు కేంద్రంగా ఉండే దండకారణ్యంలో నుంచి మావోయిస్టులను అక్కడి నుంచి మేము తరిమేస్తాం, చంపేస్తాం, అందరినీ నిర్మూలిస్తాం, ఆపరేషన్ కగార్ పేరుతోటి నక్సలైట్లందరినీ చంపేస్తామని ఈరోజు ఈ దేశంలోని ప్రధానమంత్రి, హోమ్ మినిస్టరు కంకణం కట్టుకొని కూర్చున్నటువంటి పరిస్థితిలో ఈరోజు కామ్రేడ్ చిన్నన్న కగారు వ్యతిరేక ఉద్యమంలో భాగంగా ఈ దేశంలో హిందుత్వకు వ్యతిరేకంగా, బ్రాహ్మణీయ హిందుత్వకు వ్యతిరేకంగా, కుల వ్యవస్థ ఆధారంగా పుట్టి పెరిగిన ఫాసిజానికి వ్యతిరేకంగా, కార్పొరేట్ల అండదండలతో కొనసాగుతున్న ఫాసిజానికి వ్యతిరేకంగా ఒక విప్లవ యుద్ధం కొనసాగించడంలో భాగంగా ఆ యుద్ధంలో ఈరోజు వాళ్ళు ఎక్కువ మంది ప్రాణ నష్టానికి గురై ఉండవచ్చు. కామ్రేడ్ చిన్నన్న లాంటి వాళ్ళు కొన్ని వందల మంది నిజానికి గత ఏడాదిన్నరలో నుంచి కొన్ని వందల మంది అద్భుతమైన విప్లవ నాయకులు చనిపోయారు. వీళ్ళ పార్టీ కేంద్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బసవరాజుతో సహా అసంఖ్యాకమైన అద్భుతమైనటువంటి విప్లవకారులు చాలా మంది చనిపోయారు. అంతకంటే ఎక్కువ మంది సాధారణ ప్రజలు, ఆదివాసులు చాలా మంది చనిపోయారు. ఈ యుద్ధంలో వాళ్ళు ఒకవేళ ఈరోజు ఎక్కువ నష్టపోయి ఉండవచ్చు, కానీ వాళ్ళ యుద్ధం న్యాయమైన యుద్ధం అది, వాళ్ళు గెలవలసిన యుద్ధం అది. చరిత్ర వాళ్ళ పక్షాన ఉన్నది, వాళ్ళు గెలిచే పక్షాన వాళ్ళు ఉన్నారు, చరిత్ర వాళ్ళని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి అటువంటి ఒక అద్భుతమైనటువంటి చారిత్రకమైన కాలంలో కామ్రేడ్ చిన్నన్న ఒక 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ల పాటు అకుంఠిత దీక్షతో విప్లవం కోసం పనిచేసి ఆయన అమరుడయ్యాడు. ఆయన 2004లో ఇక్కడ శాంతి చర్చల తర్వాత దండకారణ్యం వెళ్ళాడు. తిరిగి మళ్ళీ మావోయిస్ట్ పార్టీ ఇప్పుడు శాంతి చర్చలకు తాను సిద్ధము అని ప్రకటించి 4 నెలలు గడిచిన తరువాత ఆపరేషన్ కగారు పేరుతో శాంతి చర్చలు లేవు మీతోటి, మిమ్మల్ని నిర్మూలించడమే మా లక్ష్యం, అందరినీ చంపివేస్తాము, చిట్ట చివరి మావోయిస్టును కూడా చంపివేస్తామని ఈరోజు నరేంద్ర మోడీ కానీ లేకుంటే అమిత్ షా కానీ అంటున్న కాలంలో తిరిగి మళ్ళీ శాంతికి యుద్ధానికి మధ్య తీవ్రమైన సంఘర్షణ నడుస్తున్న కాలంలో కామ్రేడ్ చిన్నన్న ప్రాణత్యాగం చేశాడు. ఆ 20 ఏళ్ల కిందట యుద్ధము శాంతి మధ్య ఒక అద్భుతమైనటువంటి ఒక వాతావరణం వచ్చినప్పుడు శాంతిని నిర్మూలించాలి, యుద్ధాన్ని మాత్రమే మేము కోరుకుంటాము, కార్పొరేట్ యుద్ధాన్ని మాత్రమే మేము కోరుకుంటాము అని పాలక వర్గాలు ప్రకటించినప్పుడు ఇక్కడి నుంచి దండకారణ్యం వెళ్ళిపోయేటువంటి కామ్రేడ్ చిన్నన్న తిరిగి మళ్ళీ దేశవ్యాప్తంగా ఈరోజు శాంతికి యుద్ధానికి మధ్య, పాలకవర్గ యుద్ధానికి ప్రజా యుద్ధానికి మధ్య ఒక తీవ్రమైన ఘర్షణ నడుస్తున్న కాలంలో ఆయన తన జీవితాన్ని ఆయన ముగించాడు. ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ విప్లవం కోసం ఆయన తన నిండు ప్రాణాలను ధారపోశాడు. కాబట్టి ఆయనను ఈ 30 ఏళ్లలో 25 ఏళ్లలో ఆయన గడించిన ఈ అద్భుతమైన అనుభవం ఏదైతే ఉందో అది కేవలం ఆయన మరణంతో ముగిసిపోదు. వ్యక్తుల్ని చంపి విప్లవాన్ని ముగించాలి అనేసి పాలక వర్గాలు అనుకోవచ్చు, కానీ చిన్నన్న గడించిన అనుభవం ఏదైతే ఉందో, ఆయన నేర్చుకున్న జ్ఞానం ఏదైతే ఉందో, నిజానికి ఆయన అకాడమిక్ గా చాలా తక్కువ చదువు చదువుకున్నవాడు, కానీ అనేక మంది అత్యున్నత విద్యావంతుల కంటే కూడా ప్రపంచాన్ని అర్థం చేసుకోవడమే గొప్ప విద్యావంతుల లక్షణం, ప్రపంచాన్ని మార్చడమే గొప్ప విద్యావంతుల లక్షణం. కాబట్టి అకాడమిక్ గా చాలా చదువులు చదువుకున్న వాళ్ళకంటే అత్యున్నతమైన విద్యావంతుడిగా ఆయన ఈ సమాజాన్ని మార్చవలసి ఉన్నది అని తెలుసుకున్న మేధావిగా కూడా మనం ఆయన అర్థం చేసుకోవాల్సి ఉన్నది. ఆయన త్యాగాన్ని మనం గుర్తించడం అంటే ఈ రోజు దేశంలో నడుస్తున్న యుద్ధం ఏదైతే ఉందో, ఆపరేషన్ కగారు ఓ పక్కన ఉన్నది, దానికి వ్యతిరేకంగా ఫాసిజానికి వ్యతిరేకంగా ప్రజా ప్రతిఘటన యుద్ధం ఓ పక్కన ఉన్నది. ఈ యుద్ధంలో మనమందరము ప్రజాయుద్ధం పక్షాన నిలబడాలి, మావోయిస్టుల యుద్ధం పక్షాన నిలబడాలి, మావోయిస్టులు గెలవాలి. అంతిమంగా ఈ సమాజం మానవీయంగా ఎప్పుడు రూపొందుతుంది అంటే ఈ సమాజం మావోయిస్టు ఉద్యమం గెలిచినప్పుడు మాత్రమే మానవత గెలుస్తుంది. ఈ సందేశం మనకిచ్చి ఆయన అమరుడయ్యాడు. కాబట్టి ఆయన
ఆయన ఆశయాలు నెరవేర్చాల్సిన బాధ్యత ప్రతి విప్లవకారు మీద ఉందనేది మన దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక పక్కనేమో ఆపరేషన్ కగార్ పేరు మీద దండకారణ్యంలో, దక్షిణాది దండకారణ్యంలో కాల్పులు జరుపుతూ అమాయక గిరిజనులు చంపుతూ అక్కడ చాలా మారణహోమం సృష్టిస్తూ ఉన్నారు. దీన్ని నిలిపివేయండి. అట్లాగే అక్కడ ఉన్నటువంటి గిరిజనులకు ప్రజలకు వాళ్ళ కోసం పోరాటం అంటే అన్నలకు రక్షణ కల్పించడం చెప్పి ప్రజలు, ప్రజాస్వామికవాదులు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన చేసినప్పటికీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా లేదు, దాదాపు ఈ అడవిలో 7,000 ఎకరాల భూములను మొత్తం కార్పొరేట్ సెక్టార్లకు అప్పచెప్పడం ఒప్పందం కుదిరింది. అట్లాగే ఖనిజ సంపద కూడా వాళ్లకు దోచిపెట్టాలనే నిశ్చయంతో ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ దాడుల వల్ల ఒరిగేది ఏమి లేదు. ఎందుకంటే అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎవరు ఆపలేరు. విప్లవం అనేది ఒక గొప్ప విషయం. ఎందుకంటే భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశం విముక్తి కోసం పోరాటం చేసేటువంటి విప్లవకారులు ఎప్పటికి కూడా మరణించలేరు. ఎందుకంటే అలాంటి ఆలోచన ఈ కేంద్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. మీరు చేసే అరాచకాలను, దౌర్జన్యాలను, హత్యలను కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇలాంటి క్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మొత్తం భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న ఈ మారణహోమానికి వ్యతిరేకంగా కూడా ఆందోళన చేశాం. మరి ఈ రోజు మన మధ్య లేకపోయినప్పటికీ చిన్న ఆశయాలను నెరవేర్చడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని చెప్పి గుర్తు చేస్తూ, నా పేరు why Narasimhulu, CPIML new democracy party Nandyal జిల్లా కార్యదర్శి.